మున్సిపాలిటీ రిజిస్టర్ ప్రకారం అయితే టెలిఫోన్
ఈ నందికొట్కూరు మున్సిపాలిటీ 10వ వార్డు కాలేజ్ రోడ్లో సంబంధించినటువంటిది డ్రైనేజ్ కాలువ లేకపోవడం వల్ల రోడ్డే డ్రైనేజ్ కాలువ అయింది. సంబంధించినటువంటిది ఈరోజు ప్రజలు తిరగడానికి రాకపోకలకు తీవ్ర అవసరపడుతున్నారు. ఈ మురికి కాలువ సంబంధించినటువంటిది వర్షం నీళ్లు, మురికి నీళ్లు పోవడం వల్ల దుర్వాసన వస్తూ ఉంది. సంబంధించినటువంటిది ప్రజలు అంటురోగాలకు గురవుతున్నారు. ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం సంబంధించినటువంటిది మున్సిపాలిటీ అధికారులు వెంటనే సంబంధించినటువంటి అప్రమత్తమై ఈ కాలేజ్ రోడ్లో 10వ వార్డులో ఉన్నటువంటి రోడ్డు సంబంధించిన డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేసి ఇక్కడ మురికి నీరు లేకుండా ప్రజల్ని రక్షించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సంబంధించినటువంటి సిపిఎం నాయకులు గోపాలకృష్ణ, పక్రి సాహెబ్ కాలనీ వాసులతో కలిసి ఈరోజు ఈ పర్యటన చేయడం జరిగింది. కాబట్టి ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే అందరి కాలనీ ప్రజలందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ కాడ కూర్చుంటారని చెప్పి మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాం.